నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు శ్రీధర్ రెడ్డి,
శ్రీధర్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు ఏ కాన్స్టిట్యూన్సీ నుంచి?
మలక్పేట్ కాన్స్టిట్యున్సీ అండి.
సో అక్కడ మీకు Madhavi Latha గారు ఉన్నారు, ఒక వైపు నుంచి ఎంఐఎం ఉంది. సో ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
ఆబ్వియస్లీ Madhavi Latha సపోర్ట్ చేయాలని, the way she had been moving around and the kind of action that she had been putting on the road, and she has a very definite action items, not just that ఏదో డెవలప్ చేస్తాను ఏదో చేసేస్తాను అని కాదు, ఇది డెవలప్ చేస్తాను అని ఆమెకి ఖచ్చితంగా అవగాహన ఉంది. And she is born and brought up in Malakpet, I S సదన్లో పుట్టి పెరిగింది ఆమె, మలక్పేట్ చుట్టుపక్కల సంతోష్ నగర్లో.
అండ్ అలాగే యాజ్ ఏ ఉమెన్గా ఫస్ట్గా ఇప్పుడు పోటీ చేయడం జరుగుతుంది, అది కూడా ఎంఐఎంకి ధీటుగా. ఫార్టీ ఇయర్స్ నుంచి ఎంఐఎంఏ రూలింగ్లో ఉంది. సో దాన్ని తట్టుకోగల శక్తి Madhavi Latha గారికి ఉందంటారా?
తట్టుకునే శక్తి Madhavi Latha గారికి లేకపోతే ఎంఐఎం ఎంబీటీ ఇద్దరు కొట్టుకొని చచ్చేవాళ్ళు ఇప్పుడు ఒకటయ్యారు అంటే దానికి ఏదో కారణం ఉండాలి కదా. అది ఏమై ఉంటుంది అనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే Madhavi Latha గారికి ఆ తట్టుకునే శక్తి ఉందా లేదా ఒకటి, అవతల వారు తట్టుకోగలుగుతున్నారా లేదా అన్న విషయం కూడా మనకు తెలుస్తుందండి. రెండు విషయాలు మనకు తెలిసిపోతాయి.
అండ్ అలాగే Madhavi Latha గారు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చాలా ప్రోగ్రామ్స్ చేస్తూనే వస్తారు. సో దానివల్ల ఉమెన్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ పురుష మెన్ నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు అని కూడా అంటున్నారు చాలామంది. సో యాజ్ ఏ మెన్గా మీరేం చెప్తారు?
Not necessarily that you speak about women empowerment doesn't necessarily mean that men are left behind in her agenda, as well as the inclusiveness of men in supporting Madhavi Latha garu. అంటే నేను పార్టీలకు అతీతంగా మాట్లాడదలుచుకున్నాను, not just as any party. నేను ఏ పార్టీకి గురించి ఆ సైడ్ తీసుకొని మాట్లాడడానికి కాదు, కానీ ఒకవేళ Madhavi Latha గారు మగవాళ్ళ గురించి మాట్లాడలేదు అంటే కాదండి. ఆవిడ చూసిన స్లోగన్ ఏంటంటే అందరినీ కలుపుకొని పోవాలి. ఉమెన్ ఎంపవర్మెంట్ డెఫినెట్లీ కావాల్సి వచ్చింది. ఎందుకు అంటే మన సొసైటీలో what you call that, గృహ నిర్బంధన లాగా చాలామంది ఉంటున్నారు ఇప్పటికీ. క్రెడిట్ గారు ఎవరు తోడు లేకుండా బయటికి వెళ్ళలేము, గృహ నిర్బంధంగా అట్లాంటివి డెఫినెట్లీ ఉమెన్ ఎంపవర్మెంట్ మాట్లాడాల్సిందే. ఆమన్నారు పశ్మందా వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని షేక్లకి అమ్మేసుకుంటారు, అది కాంట్రాక్ట్ మ్యారేజ్ లాగా ఉంటుంది, అవన్నీ బంద్ చేయాలంటున్నారు. డెఫినెట్లీ అది మగవాళ్ళకి అట్లాంటి బాధలు లేవని నేను అనుకుంటున్నాను. సో it's very specific, అంటే అదే క్వశ్చన్ అదే పాయింట్ కాదు, కానీ అది major point. Everybody, no matter which religion you are, ఒక పది పదిహేను ఏళ్ళ అమ్మాయి ఒక అరవై ఏళ్ళ వాడితో మూడు సంవత్సరాలు మూడు నెలలు కాంట్రాక్ట్ మ్యారేజ్ పెట్టుకోవడం, తర్వాత ఆమె గతి ఏమవుతుందో తెలియకుండా పోవడం అనేది చాలా బాధాకరమైన నీచమైన విషయం ఈ మన సభ్య సమాజంలో. అట్లాంటి విషయాల గురించి ఆమె మాట్లాడుతున్నారు కాబట్టి డెఫినెట్లీ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఫస్ట్ పొజిషన్. సమాజం ముందరికి వెళ్ళాలంటే అందరూ వెళ్ళాలి.
అండ్ అలాగే ముస్లిమ్స్ నుంచి కూడా యాంటీగా ఉన్నారు. ముస్లిమ్స్ అంటే Madhavi Lathaకి సపోర్ట్ చేయరు అనేది కూడా వాళ్ళు బయటకు తీసుకొస్తున్నారు. సో దాన్ని ఎలా చూడాలి?
అది తప్పు అనుకుంటాను. ఎందుకంటే నేను మాట్లాడిన జస్ట్ జనరిక్గా మాట్లాడు, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళతో ముస్లిమ్స్ చాలామంది Madhavi Latha గారికి సపోర్టింగ్గా ఉన్నారు అండ్ పాజిటివ్గా ఉన్నారు. ఆమెకి సపోర్ట్ చేయడం వేరే, పాజిటివ్ వేరే. సపోర్ట్ చేయడం అంటే ఓకే మీ అభిప్రాయం నచ్చింది, నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నాను. పాజిటివ్గా ముందరికి వెళ్ళడము అంటే నచ్చి అక్కడ ఏమో అవుతుంది అని తెలుసుకుందామని అనుకుంటున్నాను నేను. So I think it's a very false thing. Muslims specially women are with Madhavi Latha garu. I can vouch for that.
so ఫైనల్గా డెవలప్మెంట్ అనేది Madhavi Latha గారితో అవుతుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే యా నలభై ఏళ్ళ నుంచి Asad is leading, has been winning from Hyderabad as M P. కానీ ఇప్పటికీ మురికి కాలువలు ఉన్నాయి. ఇప్పటికీ వాళ్ళు ఇంటి రెంట్ కట్టుకునే ఇంటి ట్యాక్స్ కానీ, కరెంటు బిల్ కట్టరు, నీళ్ళ బిల్ కట్టరు, ఏమీ కట్టరు. అంటే ఆ కట్టుకునే స్తోమత లేదు కదా. వాళ్ళు ఏదో గొడవపడి స్టేషన్ వెళ్తే పోలీసు వాళ్ళ దగ్గర నుంచి విడిపించుకొచ్చి నేను నీకు హెల్ప్ చేశాను అనే విషయమే కనిపిస్తుంది. కానీ specially Muslims, if you want to talk about it, Muslim empowerment జరిగింది అని దాఖలు ఎక్కడైతే కనిపిస్తుంది. వాడు అదే పంచర్ షాపు అదే పెట్టుకొని అది చేయొద్దని కాదు, కానీ అక్కడనే బతికిపోతున్నారు వాళ్ళు, ముందర పైకి రావట్లేరు. That I think we should change, that we should ponder before reporting anything. I think we should get this particular point and aspect into light. Thanks.